ఓకే డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం పంచతంత్ర కథల్లోని దుష్టుల స్నేహంతో నష్టం కలుగును అనేటువంటి కథని చెప్పుకుందాం. మనకి మంచి మిత్రులు ఉన్నారనుకోండి, మనకి లాభం కలుగుతుంది. మన వల్ల వాళ్ళకు ఉపయోగం, వాళ్ళ వల్ల మనకి ఉపయోగం. అదే దుష్టులతో స్నేహం చేస్తే వాళ్ళ వల్ల మనకి తీవ్రమైనటువంటి నష్టం కలుగుతుంది. అందుకని మీరు ఎప్పుడైనా సరే స్నేహితుల్ని ఎంచుకునేటప్పుడు వీరు మంచి వాళ్ళ కాదా అనేది చూసుకోవాలి. మనకి ఈ పంచతంత్ర కథలో పూర్వం ఒక అడవిలో ఒక జింక, ఒక కాకి ఇద్దరు కూడా మంచి స్నేహితులుగా ఉండేటువంటి అనమాట. కాకేమో చెట్టు మీద నివసించే జంతువు, జింకేమో నేల మీద నివసించేటువంటి జంతువు. అయితే ఈ రెండు మంచి స్నేహంతో ఉండటం వల్ల ప్రతిరోజు సాయంత్రం కూర్చొని చక్కగా మంచి మాటలు మాట్లాడుకునేవి. అలాగే కాకి ఏదైనా తనకి ఆహారం ప్రత్యేకమైనది దొరికినప్పుడు తీసుకొచ్చి జింకకు కూడా ఇచ్చేదనమాట. అదే రకంగా జింకకి ఏదైనా దొరికితే అవి తీసుకొచ్చి కాకి కూడా ఇచ్చేది. ఇలాగ ఇవి రెండు మంచి ఫ్రెండ్స్గా ఉన్నాయన్నమాట. ఇందులో కాకి అనేటువంటిది కొంచెం బాగా తెలివి కలిగినటువంటి పక్షి అనమాట. సో ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక నక్క ఈ జింకని చూసింది. అయితే ఈ జింక బాగా బలిష్టంగా ఉందన్నమాట. మామూలుగా జింకల్ని నక్కలు చంపలేవు, కానీ చచ్చిపోయిన వాటిని మాత్రం ఈ నక్కలు పీక్కు తింటాయి. అందుకని చెప్పి ఏం చేసింది, ఇప్పుడు ఈ నక్క ఆ జింకని తినాలంటే ఏం చేయాలి?
పులిని తీసుకొని రావాలి.
ఏదో ఒక రకంగా ఆ జింక చచ్చిపోయేటట్టు చేయాలి. అయితే జింకని చంపేస్తాను అని దగ్గరికి వెళ్ళి చెప్తే అది వింటదా? దగ్గరకు రానివ్వదు కదా. అందుకని ఇది మోసం చేయాలని చెప్పి నిర్ణయించుకుంది. నేరుగా జింక దగ్గరికి వెళ్ళి, ఆహా జింక, నువ్వు ఎంత మంచిదానివి, నీ గురించి ఈ అడవిలో అందరు చాలా మంచిగా చెప్తా ఉన్నారు, అందుకని నేను నీతో స్నేహం చేయటానికి వచ్చాను, నీలాంటి మంచి వ్యక్తులతో స్నేహం చేయటం నాకెంతో ఉపయోగం అని చెప్పి ఇలాంటి మంచి మంచి మాటలన్నీ చెప్పిందనమాట. ఇదంతా నిజంగా చెప్పిందా నక్క? మోసం చేయాలనే ఉద్దేశంతో. కానీ కొంతమంది పొగిడితే అదంతా నిజమేనని నమ్ముతారు. కానీ ఇక్కడ జింక కూడా ఏమైందంటే, అది వచ్చి బాగా పొగుడుతూ ఉంది కదా, నువ్వు చాలా మంచిదాని, నువ్వు చాలా మంచిదాని అనే లేకి ఇది కూడా అబ్బా నేను చాలా మంచోడిని కావాలా అని చెప్పి అనుకుని, సరే అట్లయితే నువ్వు నాతో ఫ్రెండ్గా ఉండు అని చెప్పి ఇద్దరు ఫ్రెండ్స్గా ఉందాం అనుకున్నారు. అయితే ఈ జింక ఏం చేసిందంటే, ఈ నక్కతోటి నా మిత్రుడు ఒకడు ఉన్నాడు కాకి, ఆ కాకి దగ్గరికి వెళ్ళి నిన్ను కూడా పరిచయం చేస్తాను రా అని చెప్పి తీసుకెళ్ళింది. అయితే ఆ కాకి నక్కని చూసి వెంటనే నమ్మలేదు. ఎందుకని? కొత్తగా వచ్చిన వాళ్ళని గనక మనం గుడ్డిగా నమ్మితే ఏమవుద్ది?
మనమే అట్టయిపోతాం.
ఆ మనమే అంతమైపోతాం. ఈ కథ ఎక్కడ చదివాం మనం?
గద్ద.
గద్ద పిల్లి. గద్ద పిల్లిని గుడ్డిగా నమ్మి చివరికి తన ప్రాణాలను కోల్పోయింది. కాబట్టి మనం అలా చేయకూడదు అంది. అయితే జింకకి కాకి మాటలు కోపం వచ్చింది. ఎందుకు కోపం వచ్చి ఉంటే చెప్పండి? జింకకి జింకకి కోపం వచ్చింది, నక్కకి కాదు.
జింగ.
జింక కోపం వచ్చింది. నక్కని నమ్మద్దు అని చెప్పింది కదా కాకి, అప్పుడు జింక కోపం వచ్చింది. ఎందుకంటే ఈ జింక దీన్ని బాగా పొగిడింది కదా, నువ్వు చాలా మంచోడు మంచోడు అని, నాకు మంచి పేరు వస్తుంటే ఈ కాకి తట్టుకోలేకపోతుంది ఆయన అనుకుంది అనమాట. అనుకుని అంది, మనం అలాగా ఎవరిని నమ్మకపోతే ఎట్లా తెలుస్తుంది, నమ్మితేనే కదా, ఫ్రెండ్షిప్ చేస్తేనే కదా మంచి చెడు అనేది తెలిసేది అని చెప్పి చెప్పింది. సరే, ఇక కాకి ఏం చేయలేక ఊరుకుంది. ఇవి రెండు ఫ్రెండ్స్గా ఉంటూ తిరుగుతూ ఉన్నాయి. ఇదేం చేసిందంటే ఈ నక్క ఈ జింకని చూడండి, చెడ్డవాళ్ళు ఏం చేస్తారు అంటే మన చేత చెడ్డ పనులు చేయిస్తారు. ఆ చెడ్డ పనులు చేయించటం వల్ల మనకు కూడా నష్టం కలుగుతుంది. మనం కూడా అంతే. పక్కన పిల్లవాడు ఈరోజు మనం మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోదాము సార్కి చెప్పకుండా అని అంటాడు. అది చెడు పని. అది వాడితో పాటు మీరు కూడా తన్నులు తినే పరిస్థితి వస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఈ జింకి జింకను ఏం చేసిందంటే నక్క, ఓ జింక బావా జింక బావా, ఈ పక్కనే ఒక పంట చేను ఉంది, జొన్న కంకులు బాగా పెరుగున్నాయి, నువ్వు వచ్చి తిన్నావంటే భలే తీయగా ఉంటుంది అని చెప్పి చెప్పింది. కానీ జింక ఎప్పుడు కూడా ఇతరుల పొలాల్లోకి వెళ్ళి తినేది కాదు. కానీ అలా చేయడం సరైన పద్ధతా సరైన పద్ధతి కాదా? కాదు. కానీ ఇది ఆశ చూపించింది, తీయగా ఉంటాయి, మంచి పాల కంకులు బ్రహ్మాండంగా ఉంటాయి, ఎంత టేస్ట్గా ఉంటాయి అనేటప్పటికీ దీనికి ఆశ పుట్టింది. ఆశ పుట్టి నేరుగా వెళ్ళి ఆ పొలంలో రోజు ఆ జొన్న కంకులు తినటం మొదలుపెట్టింది. దీంతో అక్కడ రైతుకి అనుమానం వచ్చింది, రోజు ఏదో జంతువు నా మొక్క నా యొక్క పొలంలో పడి పంట అంతా తినేస్తుందని. వాడు ఏం చేశాడంటే రా దానికి పట్టేసుకుందామని చెప్పి ఒక వల వేశాడనమాట. వల వేసి ఉచ్చుతాళ్ళు బిగించి వెళ్ళిపోయాడు. ఆ రెండో రోజు జింక నేరుగా వచ్చేసి ఆ ఉచ్చుతాళ్లలో చిక్కుకుపోయింది. చిక్కుకుపోయి అలా పడిపోయింది. ఇప్పుడు నక్క పక్కనే ఉంది, రక్షించాలి కదా, అది రక్షిస్తుందా? దాని ఆలోచన ఏంటంటే ఈ జింకని ఆ ఆ యజమాని వచ్చి చంపేస్తే హాయిగా నేను తినచ్చు అనేటువంటి ఆలోచనతో ఇది ఉంది. అప్పుడు ఈ జింక అడిగిందనమాట నక్కని, నక్క బావా నువ్వేమన్నా సహాయం చేయి, నా ఉచ్చుతాళ్ళు ఏమన్నా కొరుకుతావా అని అంటే, అయ్యయ్యో ఆ ఉచ్చుతాళ్ళు నరాలతో చేసినాయి, నేను ఈరోజు సోమవారం కదా, అసలు నేను అట్లాంటి నరాలు ముట్టుకోను, ఇది మాంసాహారం కాబట్టి అని వెళ్ళిపోయి అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు వెనకాల కూర్చొని నక్కి నక్కి చూస్తూ ఉందన్నమాట. ఎప్పుడు ఆ తోట యజమాని వచ్చి రైతు వచ్చి ఆ జింకని చంపుతాడా అని ఎదురు చూస్తుంది. ఇంక అప్పుడు అనుకుంది, ఏం చెప్పింది కాకి ఫస్ట్లోనే,
కొత్త
నమ్మద్దండి, నేను నమ్మాను అని బాధపడుతూ ఉంది. సాయంత్రం అయినా కానీ ఈ జింక ఇంకా ఇంటికి రాకపోయేటప్పటికి కాకికి అనుమానం వచ్చింది. ఏమైంది నా మిత్రుడికి, ఎక్కడికి పోయింది అని ఇక కాకి బయలుదేరి ఎతుక్కుంటా తిరుగుతూ ఉందన్నమాట. చివరికి అది పొలంలో ఉచ్చుతాళ్లలో చిక్కుకొని ఉండటం కనబడింది. ఏమిటి మిత్రమా అని చెప్పి వచ్చింది. అప్పుడు జింక చెప్పింది, మిత్రమా నువ్వు నా మంచి కోరి చెప్పావు నక్కతో స్నేహం చేయొద్దని, కానీ నేనేం చేశాను, దాని చెప్పుడు మాటలు విని, దాని మోసపూరితమైన మాటలు విని నేను నష్టపోయాను. ఈరోజు నాకు తెలిసి వచ్చింది, నేను చేసిన దానికి నాకు బాగా శాస్తి జరిగింది.
నేను చెప్తున్నా
ఇప్పుడు రైతు వచ్చి నన్ను చంపుతాడు, నువ్వు చెప్పిన మాట విననందుకు నాకు బాగా శాస్తి జరిగింది అని బాధపడుతుంది. అప్పుడు కాకి చెప్పింది, అలా బాధపడకు మిత్రమా, కష్టంలో ఉన్నప్పుడు ఏం చేయాలి?
సహాయం చేయాలి.
మిత్రుడు సాయం చేయాలి. అంతేకాకుండా మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి?
బలంగా బలంగా ఉండాలి.
ధైర్యంగా.
ధైర్యంగా ఉండాలి.
ఏం ఉపయోగించాలి? తెలివితేటలు ఉపయోగించాలి. కాబట్టి ఇప్పుడు తెలివితో మనం తప్పించుకుందాం అని చెప్పి రైతు వచ్చినప్పుడు నువ్వు కాళ్ళు రెండు ఇలా బిగదీసి చచ్చినట్టు పడుండు, నేను నిన్ను కళ్ళల్లో పొడుస్తున్నట్టు నటిస్తాను. అప్పుడు దూరం నుంచి చూసి రైతు అనుకుంటాడు ఇది చచ్చిపోయింది అనుకుంటాడు. అప్పుడు వలతాడు తీస్తాడు, నేను పైకి ఎగిరి కావు కావు అంటే నువ్వు వెంటనే ఎగిరి పారిపో అని చెప్పి చెప్పింది. ఓహో, ఇది బాగుందని చెప్పి, అందుకే మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, ఆపదలో ఉన్నప్పుడు ఉపాయంతో తప్పించుకోవాలి. ఇక రైతు వస్తుండగానే ఈ జింక కాళ్ళు రెండు పైకి అలా లేపేసి చచ్చినట్టు పడుంది. ఈ కాకి కన్ను పొడుస్తున్నట్టు నటిస్తూ ఉందన్నమాట. అప్పుడు రైతు వచ్చి చూశాడు, ఓహో ఈ దుర్మార్గపు జింక నా పంట పాడు చేస్తుంది, ఈ రోజుతో చచ్చిందిలే అని చెప్పి ఆ కాళ్ళు తీసేశాడు. తీసేయగానే కాకి పైకి ఎగిరింది కదా, అది ఒక్కసారిగా కావు కావు నరిచింది. అరవగానే జింక చటక్కలేసి టక్కున పారిపోయింది. జింకను చూశారు ఎంత షార్ప్గా వెళ్ళొద్దు ఎప్పుడన్నా, చాలా స్పీడ్గా, అసలు మనం ఊహించినంత స్పీడ్గా వెళ్ళిపోద్ది.
చూశాను సార్. చూశాను సార్.
అయితే రైతు చూసి ఒరే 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 జింక బతికే ఉందిరా అని వాడి దగ్గర ఒక కట్టె ఉంది, ఆ కట్టె తీసుకొని ఇసిరి కొట్టాడు అనమాట. అయితే ఆ జింక పారిపోయింది. ఇంతలో ఆ చెట్టు వెనకాల ఉన్న నక్క కాస్త పరిగెత్తుకుంటా ముందుకు వచ్చింది. అరే రే జింక పారిపోతుంది అన్నట్టు చూద్దామని. కానీ దానికి ఈ రైతు విసిరినటువంటి కట్టె బలంగా తగిలి అది అక్కడికక్కడే పడి చచ్చిపోయింది. అలాగే జింక తప్పించుకొని వెళ్ళిపోయింది తన ఇంటికి. చూడండి, ఇక్కడ దుష్టులతో స్నేహం చేస్తే మనకి చివరికి మిగిలేదేంటి?
చెడు చెడు.
నష్టము, చెడు, ప్రాణాపాయం. కాబట్టి మనం ఎప్పుడైనా సరే మిత్రుల్ని ఎంచుకునేటప్పుడు మంచి వాళ్ళ కాదా, వాళ్ళ చెడ్డ గుణాలు ఉన్నాయనుకోండి, మనం వెంటనే వదిలేయాల్సిందే. మీకు మొన్న ధర్మం అనే పేపర్ కూడా ఇచ్చాను కదా, దాంట్లో ఉంది వ్యక్తులలో మంచి గుణాలు ఉన్న వాళ్ళని నిజాయితీ పరులతో మనం స్నేహంగా ఉండాలి.
నిజాయితీ నిజాయితీ పరులతోటి.
మనుషులలోని దుష్ట గుణాలకు మనం దూరంగా ఉండాలి అనేటువంటిది ఈ కథలో ఉన్నటువంటి నీతి. ఓకే, అర్థమైందా అందరికీ? Okay, thank you.